ఇంటి పట్టాలకు రిజిస్ట్రేషన్ అంటూ హడావిడి. ఎన్నికల కోసం వైకాపా సర్కారు కొత్త ప్రచారం. పదేళ్ల వరకు నిషేధిత జాబితాలోని స్థలాలు, లబ్ధిదారులకు అదనపు ప్రయోజనం ఏముంది? ఎన్నికల ఏడాదిలో వైకాపా ప్రభుత్వం ప్రచారానికి కొత్త దారులు అయితే వెతుక్కుంటూ ఉంటుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదో తేదీన తర్వాత లబ్ధిదారులకు అందజేసిన ఇంటి పట్టాలకు రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా లబ్ధిదారులకు మరోసారి ప్రసన్నం చేసుకోవాలని చూస్తుంది. ఈ ప ఈ పట్టాల్లో ఉన్న ప్రాంతాలకు కొత్తగా రిజిస్ట్రేషన్ విలువలు ఖరారు చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు వేల గజ జగనన్న కాలనీలు సృష్టించి సుమారు ముప్పై లక్షల మందికి ఇంటి పట్టాలు అయితే అందజేసింది. ఇందులో పద్దెనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం కూడా జరుగుతున్నాయి. ఈ పట్టాల ఆధారంగా కొందరు ప్రైవేట్ సంస్థల నుంచి రుణాలు కూడా పొందారు. ఈ రెండు తరుణంలో ప్రభుత్వం త్వరలో జరగబోయే రిజిస్ట్రేషన్ అంటే జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రిజిస్ట్రేషన్ ఇంటి స్థలాల లేక నిర్మాణాలకు అన్నదైతే క్వశ్చన్ మార్క్ అయితే ఉందన్నమాట ప్రజలకు. మరోవైపు ప్రస్తుత నిబంధనల ప్రకారం ఈ స్థలాలు పదేళ్ల వరకు నిషేధ జాబితాలోనే ఉంటాయి. లబ్ధిదారులు విక్రయించడానికి కానీ ఇతర పేర్లపై మార్చడానికి కానీ వీలు లేదు. ఈ పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వైకాపా సర్కార్ ప్రచారం చేసుకోవడానికి తప్ప లబ్ధిదారులకు చేకూరే అదనపు ప్రయోజనం ఏముండదని చెప్పేసి అంటున్నారన్నమాట. వీటిని నిషేధ జాబితాలో నుంచి తీసేస్తారా అన్న దానిపై స్పష్టత లేదని రెవెన్యూ వర్గాలు అయితే పేర్కొంటూ ఉన్నాయి. అయితే ఇందుకు చట్టం కూడా అనుమతించిందని అనుమతించదని వారైతే చెబుతున్నారు. నిషేధ జాబితాలోనే కొనసాగించే పక్షంలో బదలాయింపు విధానంలో జరిగే రిజిస్ట్రేషన్ వల్ల ఉపయోగం ఏమిటి అని అధికారులు అయితే అడుగుతున్నారు. అడిగేదానికి సరైన సమాధానం కూడా ఉండట్లేదు. బదలాయింపు విధానంలో రిజిస్ట్రేషన్ గురించి చట్టంలో పేర్కొనలేదు. ఈ అంశంపై ప్రస్తుతం న్యాయ సమీక్ష జరుగుతోంది. అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకురావాలని కూడా ప్రభుత్వం యోచిస్తుంది. ఇంటి పట్టాల పంపిణీకి ముందు ఇదే విధానంపై ఉన్నత స్థాయిలో సమీక్ష కూడా నిర్వహించిన న్యాయపరమైన అంశాలు దృష్టిలో ఉంచుకొని ఈ విధానాన్ని అయితే పక్కన పెట్టారు. ఎన్నికల కోసం మళ్ళీ ఇప్పుడు తెరపైకి అయితే తీసుకొస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే అసలు రిజిస్ట్రేషన్ వివరాలు ఖరారు కావాలి. వ్యవసాయ పొలాలు, కొండలు, ఇతర కేటగిరీలోని భూములను రాష్ట్ర ప్రభుత్వం నివాస స్థలాలుగా మార్చి లబ్ధిదారులకు అందించింది. ఇప్పటి వరకు ఆ ప్రాంతాల్లో ఎకరాల్లో ఉన్న మార్కెట్ విలువను చదరపు గజానికి తీసుకువచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు మూడు రోజుల్లో ఇందుకు సంబంధించిన కసరత్తు కూడా జరిగింది. ఒంగోలు సమీపంలో కరవది ప్రాంతంలో ఎకరా పొలం రిజిస్ట్రేషన్ విలువ ఆరు పాయింట్ ఐదు లక్షలుగా ఉంది. దీని నివాస స్థలం కింద ఎకరా ధర అరవై మూడు లక్షలుగా నిర్ణయించారు. ఈ వివరంగా జగనన్న కాలనీలు మార్కెట్ విలువలు ఖరారు చేశారు. ఇందులోనూ సంబంధిత కాలనీలో ఉన్న సర్వే నెంబర్లు మాత్రమే వర్తించేలా మార్కెట్ విలువలు కూడా ఖరారు చేశారని చెప్తున్నారు. లబ్ధిదారులకు ఇచ్చే రిజిస్ట్రేషన్ పత్రాల స్థలం విస్తీర్ణము విలువ విలువల గురించి ఉదాహరించబోతున్నారు. అయితే ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా ఇరవై రూపాయలతో ఈ భూముల రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి రిజిస్ట్రేషన్ నిర్వహణపై శిక్షణ కార్యక్రమం కూడా ప్రారంభమైందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. చూడాలి మరి ఏం చేస్తారని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.